హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు అయితే మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే మేమైతే ఈరోజు స్పెషల్ అయితే వచ్చేసేసి మేమైతే ఆలు అండ్ పూరి అయితే చేసేసుకుందామని డిసైడ్ అయిపోయాము. కొంచెం మసాలా లాగా చేసేసుకుందామని ప్రిపేర్ అయ్యాము అనమాట. ఎందుకంటే నోరంతా స్వీట్లు తినేసేసి వరలక్ష్మి వ్రతం తర్వాత మాకు నోరంతా చప్పబడిపోయింది అనమాట. సో అందుకనే మేము ఇట్లా ఆలు పూరి చేసేసుకుందామని. మార్నింగ్ మార్నింగే ఏంటి పూరీలు అట్లా మసాలా కర్రీ అని అనుకుంటున్నారా? కొంచెం మాకు కారం కారంగా తినాలనిపించింది అనమాట నోరుకి. బయట కూడా చాలా వర్షము చల్ల చల్లగా ఉంది కదా, సో ఇట్లా మేము తి తినాలని అనుకున్నాము. ఆనియన్స్ కట్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఫ్రై చేసేసుకొని పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి కొంచెం రెడ్గా అయిన తర్వాత ఆనియన్స్ దాని లోపల అల్లము పసుపు వేసేసుకొని వేయించేసేసుకొని దాని తర్వాత పొటాటో వేసేసి కొంచెం సాల్ట్ అవన్నీ వేసేసి బాగా మా కొంచెం వేగిన తర్వాత ఆయిల్లో కారం ఉప్పు వేసేసాము. ఇంకా లైట్గా అయితే వీటిని అడగంటకుండా అయితే బాగా కలుపుకుంటున్నాను అనమాట. దానిలో కొంచెం నేను కసూరి మేతి అండ్ సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను అనమాట. కసూరి మేతి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మనకి ఇన్స్టెంట్గా ఫ్రెష్గా మనకి మెంతం అనేది దొరకకపోతే ఈ కసూరి మేతి అయితే మంచిగా యూజ్ అవుతుంది. ఏ కర్రీలో వేసినా మంచి టేస్ట్ అనిపిస్తుంది, ఒకలాంటి ఫ్లేవర్ వచ్చేస్తుంది. అండ్ కొంచెం కర్డ్ వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం మసాలా టైప్ అని చెప్పాను కదా కొంచెం, అందుకనే నేను పెరుగు వేసేసుకొని అండ్ కొంచెం కొబ్బరి వేసేసుకొని బాగా కలిపేసేసుకుంటున్నాను. ఇంకా నేను కొంచెం వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేసేసుకున్నాను. ఒక టూ విజిల్స్కి అయితే ఉడికిపోతుంది. ఇంకా మా అమ్మ పూరి అయితే ప్రిపేర్ చేసేస్తుంది అనమాట. మంచిగా చేసేస్తుంది మా అమ్మ అయితే పూరి. మేము ఇంకా ఫస్ట్ పూరి అయితే మేమైతే అగ్నిదేవుడికి సమర్పిస్తున్నాం అనమాట. మేము ఏ వంటలు చేసినా ఆయిల్తో అయినా మేమైతే చేసుకుంటే అయితే అగ్నిదేవుడికి అయితే సమర్పిస్తామన్నమాట నైవేద్యంగా. సో అలానే మేము పూరి పెట్టేసేసాము. ఇంకా అంటే నైవేద్యంగా పెట్టేస్తాం అనమాట. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, మనం ఏం చేసినా ఫస్ట్ ఐటమ్ అయితే అగ్నిదేవుడికి సమర్పించాలని. సో అదే విధంగా మా అమ్మ చేస్తుండే, ఇప్పుడు మా అమ్మ నుంచి నేర్చుకొని నేను చేసేసుకుంటు చేస్తున్నాను అనమాట. ఇక మా అమ్మ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పేస్తుంది. ఇంకా నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం నా ఛానల్ని subscribe and like and share చేయండి. మీ సపోర్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మరిన్ని వీడియోలతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఇలా చేసేసుకొని దేవుడికి అయితే ప్రసాదం పెట్టేసామన్నమాట. పూరి అండ్ ఆలువే మేము చేసుకున్నదే. దేవుడికి ఏదైనా నైవేద్యం అదే పెట్టేస్తాం మార్నింగ్ అయితే. ఇంకా పూరి ఆలు అయితే దేవుడికి పూజ చేసేసుకొని అదే ప్రసాదంగా పెట్టేసేసాము. ఇక దేవుడికి పెట్టిన ప్రసాదమే తీసుకొని మేము కూడా, నేను మా అమ్మ కలిసి అయితే తినేస్తున్నాం అనమాట. ఇంకా దేవుడికి పెట్టిన ఫస్ట్ ప్రసాదమే నా ప్లేట్లో వేసేసుకొని తింటున్నాను అనమాట. అండ్ చాలా బాగా అయితే లుకింగ్ అయితే మంచిగా ఉంది, వా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి.
నా ఛానల్ని అయితే subscribe and like and share చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి చాలా. నేను న్యూగా ఛానల్ని స్టార్ట్ చేశాను. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి లాస్ట్ వరకు చూసేసి. నేను మా అమ్మ అయితే ఇంకా ప్రశాంతంగా అయితే పూజ చేసేసుకొని అయితే ప్రశాంతంగా తినేస్తున్నాం అనమాట. ఎంతకైనా పూజ చేసేసుకొని తిన్న తర్వాత అయితే రిలాక్స్ అనిపిస్తుంది కదా, మాకైతే ఇలానే అనిపిస్తుంది. ఇంకా పూజకి చేసిన అయితే వరలక్ష్మి వ్రతం తర్వాత అయితే స్వీట్లు తినే అయితే చాలా సప్పబడిపోయింది. మేమైతే మరీ కారం ఎక్కువ ఏం తినము, మీడియంలోనే తింటాము. అట్లా అని ఎక్కువ కారం తినము, అట్లా అని తక్కువ కారం తినము, మీడియంలో తింటాము. మంచిగా ఇక కొంచెం సపటిపప్పు తినే వరకు కూడా మేము నెక్స్ట్ డే మాకు కారం పడాల్సిందే. ఎంతకైనా ఇంకా మేము కొంచెం కారం అయితే తింటాము. ఇంకా అలానే చెప్పేసి ఇంకా మేము ఇలా పూరి అండ్ ఆలు మార్నింగ్ మార్నింగే ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకా దేవుడికి పెట్టేసేసి అదే తిన్నాం. మాకైతే మైండ్ ఫ్రెష్గా అనిపించేసింది. మేము ఏది తిన్నా ఏ ఏది చేసుకున్నా దేవుడికి అయితే సమర్పించేసుకుంటాం అనమాట. టేస్ట్ అయితే ఇచ్చి పడేసేసింది, అయితే తగ్గేదేలే అన్నట్టు చేసింది మా అమ్మ అయితే ఈరోజు అయితే. పూరీలు కూడా మంచిగా ఇట్లా చూసారు కదా, మంచిగా బెలూన్లా ఉబ్బినట్టు ఉబ్బేసాయి. నాకైతే చేయడం అలా రాదు, మా అమ్మ అయితే మంచిగా చేసేసింది. ఇంకా నేనైతే తిని పెట్టేస్తున్నాను అనుకోండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thank you so much.